నమస్కారం అందరికీ. ఈరోజు మనం మన ఇంట్లోనే అసలైన హైదరాబాదీ చికెన్ బిర్యానీ చేయబోతున్నాం. పండుగలలో, ప్రత్యేక సందర్భాలలో కుటుంబమంతా కలిసి తినే వంటకాల్లో బిర్యానీకి ఉన్న స్థానం ఏదో ప్రత్యేకమే కదా. మన హైదరాబాదీ బిర్యానీని రుచిగా, పరిమళంగా ఎలా చెయ్యాలో ఒక్కో దశగా నేర్చుకుందాం. ముందుగా కావలసిన పదార్థాలు సిద్ధం చేసుకుందాం. చికెన్ ఒక కిలో, బాస్మతి బియ్యం రెండు గ్లాసులు, పెరుగు ఒక కప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చిపొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా, నిమ్మరసం, కుంకుమ పువ్వు పాలలో నానబెట్టినది, ఘీ, లవంగాలు, యాలకలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ సిద్ధంగా పెట్టుకోండి. ఇప్పుడు మ్యారినేషన్ మొదలుపెట్టుదాం. పెద్ద బౌల్లో చికెన్ ముక్కలు వేసి దానిలో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిర్చిపొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా, నిమ్మరసం వేసి బాగా కలపాలి. తరువాత పుదీనా ఆకులు, కొత్తిమీర, కొద్దిగా వేయించిన ఉల్లిపాయలు వేసి మళ్లీ బాగా కలపాలి. ఈ మ్యారినేషన్ వల్ల చికెన్ చాలా రుచిగా, మృదువుగా అవుతుంది. దీన్ని కనీసం ఒక గంట ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇప్పుడు ఉల్లిపాయలను వేయిద్దాం. బిర్యానీకి ప్రత్యేకమైన రుచి ఇవ్వేది ఇవే. ఉల్లిపాయలను పల్చగా తరగి వేడి చేసిన నూనెలో వేయాలి. బంగారు రంగు వచ్చాక వాటిని తీసి టిష్యూ మీద పెట్టాలి. వాటిలో కొంత మ్యారినేషన్ కోసం ఉంచి మిగతా భాగాన్ని లేయరింగ్లో వాడుతాం. తరువాత బియ్యం ఉడకబెట్టాలి. పెద్ద పాత్రలో నీరు వేసి అందులో లవంగాలు, యాలకలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసి మరిగించాలి. ఆ మరిగిన నీటిలో బియ్యం వేసి దాదాపు డెబ్బై శాతం వరకు ఉడికించాలి. అప్పుడు నీరు వడకట్టి బియ్యాన్ని పక్కన పెట్టాలి. ఒక చిన్న కప్పులో కుంకుమ పువ్వు పాలను సిద్ధం చేసుకోండి. ఇది మన బిర్యానీకి ఆ అందమైన రంగు, వాసన ఇస్తుంది. ఇప్పుడు లేయరింగ్ చేయబోతున్నాం. హ్యాండీ లేదా పెద్ద పాన్ తీసుకుని కింద భాగంలో మ్యారినేట్ చేసిన చికెన్ వేసి సమంగా పరచాలి. దానిమీద అరకప్పు బియ్యం వేసి పుదీనా, కొత్తిమీర, వేయించిన ఉల్లిపాయలు, కుంకుమ పువ్వు పాలు చల్లి కొద్దిగా ఘీ వేయాలి. మళ్ళీ అదే విధంగా రెండో లేయర్ వేయాలి. చివరగా ఘీ వేసి మూత పెట్టి దాని చుట్టూ గోధుమ పిండితో సీల్ చేయాలి. ఇప్పుడు దీన్ని తక్కువ మంట మీద దమ్కి పెట్టాలి. సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఉంచాలి. అప్పుడు మనింటంతా బిర్యానీ సువాసనతో నిండిపోతుంది. నెమ్మదిగా మూత తీస్తే వావ్! ఆ రంగు, ఆ వాసన, ఆ పొంగిన బియ్యం చూసి మనసే తేలిపోతుంది. ఇప్పుడు మన హైదరాబాదీ చికెన్ బిర్యానీ సిద్ధమైంది. దీనిని బంగారు తడుకులతో ఉన్న తామరపత్రం ప్లేట్లో వడ్డించండి. పక్కన మిర్చి కా సలాన్ రాయితా పెట్టండి. కుటుంబంతో, స్నేహితులతో కలిసి ఈ అద్భుతమైన వంటకాన్ని ఆస్వాదించండి.
మీకి ఈ రుచికరమైన రెసిపీ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో మరో కొత్త రుచికరమైన వంటకంతో కలుద్దాం. అప్పటి వరకు మన తెలుగు వంటలు, మన ఇంటి మన రుచులు.